జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 2వ అధ్యాయము సాంఖ్యయోగము 23వ శ్లోకము. నైనం ఛిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంతి ఆపః న శోషయతి మారుతః. ఓం. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ ఉపనిషత్ సారాన్ని అనుగ్రహిస్తూ ఉన్నాడు. స్వామి చెబుతూ ఉన్నాడు, అర్జునా, నశింపచేసేటటువంటి వస్తువు నశించే వస్తువులోనికి దూరాలి, దూరి తన ప్రభావాన్ని చూపించాలి. ఇది నియమం ఒక వస్తువు నశింపబడటానికి. మరి ఆత్మలేమో ఈ సృష్టిలో అన్నింటికంటే కూడా చాలా సూక్ష్మమైనవి, చాలా చిన్నవి. అందులో ఏ వస్తువు దూరలేదు. మరి దూరనప్పుడు తమ ప్రభావాన్ని ఆత్మ మీద చూపించటం అనేటటువంటిది జరగనే జరగదు. అందుకనే అర్జున, ఆత్మ అంటే నువ్వు, నీ లోపలికి ఖడ్గాది ఆయుధాలు వెళ్ళలేవు, అందుకనే నిన్ను ఛేదింపలేవు. నీ లోపలికి అగ్ని అనే కణాలు కూడా లోపలికి వెళ్ళలేవు కనుక అగ్ని నిన్ను కాల్చదు. నీ లోపలికి నీటి కణాలు కూడా వెళ్ళలేవు కనుక నీరు నిన్ను తడపలేదు. నీ లోపలికి, ఆత్మలోపలికి వాయు కణాలు కూడా దూరలేవు కనుక నిన్ను ఎండింప చేయలేదు వాయువు. ఆ రకంగా సృష్టిలో ఏ వస్తువుకి కూడా ఆత్మ మీద తమ తమ ప్రభావాన్ని చూపించేటటువంటి శక్తి లేదు. ఈ విషయాన్ని జ్ఞాపకం పెట్టుకో అంటూ భగవానుడు మనందరికీ ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ ఉపదేశామృతాన్ని మనసారా భావన చేస్తూ స్వామి యొక్క దివ్యముఖారవిందము నుండి జాలువారినటువంటి అమృతవాక్కులను మనం కూడా ఒకసారి మళ్ళీ చెప్పేటటువంటి ప్రయత్నం చేద్దాం.
స్నానం చేసినప్పుడు, ఎండకి కాచుకున్నప్పుడు, గాలి బాగా వీస్తున్నప్పుడు మనం జ్ఞాపకం చేసుకోవాలి, ఈ మూడు నన్ను కదిలించలేవు, నా మీద ప్రభావాన్ని చూపించలేవు, కేవలం నేను ఉన్నటువంటి ఈ శరీరం మీద మాత్రమే తమ తమ ప్రభావాన్ని చూపిస్తున్నాయి అనేటటువంటి వాస్తవాన్ని, ఉపనిషత్ సారాన్ని, భగవద్ ఉపదేశాన్ని మనము నిత్య జీవితంలో ఈ రకంగా జ్ఞాపకం చేసుకోవటమే ఆత్మధ్యానం.
నైనం ఛిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపః న శోషయతి మారుతః. ఓం.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతము 8వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, భగవానుడు గోవులు, విప్రులు, దేవతలు, సాధువులు, వేదములు వీటన్నింటినీ కాపాడటం కోసం రకరకాల అవతారములను స్వీకరిస్తూ ఉంటాడు. ఆ అవతారములు ఎట్లాంటివైనా సరే ఏది అవసరమో వాటిని స్వీకరిస్తూ ఉంటాడు. ఉచ్చావచేషు భూతేషు చరణ్ వాయురివ ఈశ్వరః. వాయువు ఏ రకముగా అన్ని ప్రాణులలో వ్యాపించి ఉంటుందో ఆ రకంగానే భగవానుడు కూడా అన్ని ప్రాణులలో వ్యాపించి ఉంటాడు. అందుకని భగవానుడికి ఒకటి గొప్పది, ఒకటి తక్కువది అనే తారతమ్యం ఉండదు. ఏ రూపాన్నైనా తన సంకల్పముతో లోకరక్షణ కోసమని స్వీకరిస్తూ ఉంటాడు. ఏ రూపాన్ని తీసుకున్నా సరే భగవానుడికి ఆయా రూపముల యొక్క దోషాలు అంటుకోవు. అయితే ఓ రాజా, గడిచిన కల్పాంతములో ఒక ప్రళయం ఏర్పడింది. బ్రహ్మకు పగలు గడిచి రాత్రి కాగానే సముద్ర ఉపప్లుతాః తత్ర లోకాః భూః ఆదయః స్వహ. ఆ రాత్రి కాగానే బ్రహ్మగారికి భూహు, భువః, సువః అనే మూడు లోకాలు లయమవుతాయి. ఈ ప్రళయాన్ని నైమిత్తిక ప్రళయము అని అంటారు. అయితే చతుర్ముఖ బ్రహ్మకు రాత్రి కాగానే ఒకనాడు చతుర్ముఖ బ్రహ్మ నిద్రిస్తూ ఉండగా ఆ బ్రహ్మముఖము నుండి వేదములు బయటకు వచ్చాయి. అది చూసి హయగ్రీవుడు అనే రాక్షసుడు ఆ వేదములను అపహరించాడు. జ్ఞాత్వా తద్దానవేంద్రస్య చేష్టితం. ఆ హయగ్రీవుడనే రాక్షసుడు వేదములను అపహరించటాన్ని చూసి భగవానుడు ఆ రాక్షస సంహారం కోసం దధార శఫరీరూపం భగవాన్ హరి ఈశ్వరః.
ఆ హయగ్రీవుడనే రాక్షస సంహారం కోసం భగవానుడు మత్స్యరూపాన్ని ధరించాడు అంటూ శ్రీ శుకయోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 1వ అధ్యాయము 23వ శ్లోకము. నైనం ఛిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుతః. నైనం ఛిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుతః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.